పాఠం పేరు అభినందన. కవి శేషం లక్ష్మీనారాయణాచార్య. ఇతివృత్తం దేశభక్తి, శ్రమ, గౌరవం. ప్రక్రియ గేయం. ఇక్కడ పాఠం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, ఈ దేశం బాగోగులు కోరుతూ అందుకోసం నిరంతరం శ్రమించే కర్మవీరులు ఎంతోమంది ఉన్నారు. అట్లాంటి వారిలో ముందుండేది రైతులు, సైనికులు. వారిని స్మరించుకుంటూ వారి శ్రమను, గొప్పతనాన్ని తెలియజెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏమని చెప్తుండ్రు? ఈ మన ఈ దేశం యొక్క బాగోగులు కోరుతూ అందుకోసం నిరంతరం శ్రమించే కర్మవీరులు ఎంతోమంది ఉన్నారు. వారిలో ముందు ఉండేది ఎవరు? రైతులు మరియు సైనికులు. వారిని శ్రమించ వారిని స్మరించుకుంటూ వారి యొక్క శ్రమను, వారి యొక్క గొప్పదనాన్ని తెలియజెప్పేదే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఈ పాఠ్యభాగ వివరాలు పాఠ్యభాగ వివరాలు ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందింది. ఈ పాఠం ఏ ప్రక్రియ అంటే గేయ ప్రక్రియకు చెందింది. గేయం పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ గేయం శేషం లక్ష్మీనారాయణాచార్య రచించిన స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకోబడింది. ఈ పాఠం ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందింది. గేయం అనేది ఏ విధంగా ఉంటుంది? పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ గేయం శేషం లక్ష్మీనారాయణాచార్య రచించిన స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకోబడింది. ఎక్కడి నుంచి అంటే స్వరభారతి అనే గేయ సంకలనం నుండి. ఈ గేయం రచించింది ఎవరు? శేషం లక్ష్మీనారాయణాచార్య. ఇది ఇది ఈ పాఠం ఏ ప్రక్రియ అంటే గేయ ప్రక్రియ. ఇది దేనికి వీలుగా ఉంటుంది? పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. కవి పరిచయం. శేషం లక్ష్మీనారాయణాచార్య సొంత ఊరు కరీంనగర్ జిల్లాలోని నగునూర్. కనకమ్మ నరహరి స్వామి దంపతులకు జన్మించిన ఈయన చాలా కాలం రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేశాడు. ఈయన అనేక పద్య, వచన, గేయ కవితలను రచించాడు. అవి వివిధ పత్రికల్లో ప్రచురింపబడ్డాయి. టీవీ, రేడియోలో ప్రసారమయ్యాయి. అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాయి. ఈయన రాసిన విమర్శనా వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచురణ సభ వారి స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి. లలిత మనోహరమైన దైవభక్తి దైవభక్తి గేయాలను రాయడంలో ఈయనది అందెవేసిన చేయి. నెక్స్ట్ ప్రవేశిక. ప్రవేశిక ఏం చెప్పిండ్రు? దేశానికి వెన్నెముక రైతు. దేశానికి వెన్నెముక ఎవరు? రైతు. దేశాన్ని కంటికి రెప్పలా కాపాడుకు కాపాడేవారు వారు సైనికులు.
దేశానికి వెన్నెముక రైతు, దేశాన్ని కంటికి రెప్పలా కాపాడేవాడు సైనికుడు. వారిద్దరూ లేకపోతే దేశ ప్రజలకు తిండి, దేశానికి రక్షణ ఉండదు. దేశం కోసం వాళ్ళిద్దరు పడే శ్రమను వర్ణించడానికి ఎన్ని మాటలైనా సరిపోవు సరిపోవు. అందుకే లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ అన్నాడు. అదే భావనను ప్రతిబింబింపజేస్తూ రచయిత సరళమైన పదాలతో వారిని ఎట్లా అభినందించాడో మనం ఈ పాఠం చదివి తెలుసుకుందాం. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచని హాలికులకు, తలవంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికల గనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగా రుధిరం స్వేదము కాగా పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ఇంకేం చెప్తుండ్రు మనకు? కంటికి రెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడివోవని నిర్ నిర్మలురకు, నిమిషమేని విధిమరువని నీతి కర్మశీలురకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్ని దేశకీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే అని మనకు చాలా చక్కగా గేయం రాసిండ్రు. మనకి సారాంశం ఏమిచ్చిండ్రో ఒకసారి చూద్దాము. రైతులకు సైనికులకు వందనాలు. రైతులకు సైనికులకు వందనాలు. మెచ్చుకోవడం అనే చల్లని వందనాలను వాళ్లకు సమర్పిస్తున్నాం. మెచ్చుకోవడం అనే చల్లని వందనాలను వాళ్లకు సమర్పిస్తున్నాం. ఎవరికి? రైతులకు, సైనికులకు. కష్టాన్ని దాచుకొని రైతులకు, ఎవరికి తలవంచని సైనికులకు, దేశాభివృద్ధికి మూలాలైన ఈ గొప్పవారికి వందనాలు. ఎవరెవరికి? కష్టాన్ని దాచుకొని రైతులకు, ఎవరికి తలవంచని సైనికులకు, దేశ అభివృద్ధికి మూలాలైన ఈ గొప్పవారికి వందనాలు, మా అభినందనలు అని చెప్తారు. నేల తల్లి సంతోషపడేటట్టుగా నెత్తురు చెమటగా మారుతుండగా బంగారాన్ని పండిస్తూ అభివృద్ధికి బాటలు చూపే రైతులకు వందనాలు.
నెత్తురును చెమటగా మారుతు నెత్తురు చెమటగా మారుతుండగా బంగారాన్ని పండిస్తూ అభివృద్ధి బాటలు చూపే రైతులకు వందనాలని చెప్తురు. కంటికి రెప్పవలే చేను చుట్టూ కంచెవలే, కంటికి రెప్పవలే చేను చుట్టూ కంచెవలే ఈ జన్మభూమికి కవచం వలె ఉండి కాపాడుతున్న గొప్ప వీరులైన జవానులకు వందనాలు. ఇంకెవరికి చెప్తురు? కంటికి రెప్పవలే, మన కన్నుకు రెప్ప వలె, చేను చుట్టూ కంచె వలె, చేను చుట్టూ చేను మేయకుండా కంచె ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చేను చుట్టూ కంచె వలె ఈ జన్మభూమికి కవచం వలె ఉండి కాపాడుతున్న గొప్ప వీరులైన జవానులకు వందనాలు. దురాశ అనే మాయకు లోబడకుండా మంచి మనసు గల వారై నిమిషం కూడా తమ విధిని మరవకుండా నీతితో ప్రవర్తించే జవానులకు వందనాలు అని చెప్తుండ్రు. విరామం లే అంటే ఇక్కడ దురాశ అనే మాయకు వాళ్ళు లోబడడం లేదు. వాళ్ళ మంచి మనసుతోని ఒక నిమిషం కూడా మరవకుండా, విధిని మరవకుండా నీతితో ప్రవర్తిస్తు ప్రవర్తించే జవానులకు వందనాలు అని చెప్తున్నారు. విరామం లేకుండా పంటలను పండిస్తూ ఇతరుల ఆకలి మంటలను చల్లారిస్తూ కష్టించి పనిచేసే రైతులకు వందనాలు. దేశభక్తినే ఖడ్గంగా ధరించి శత్రు సైన్యాలను చంపి దేశకీర్తి పతాకాన్ని ఎగరేసిన గొప్ప వీరులకు, జవానులకు అభినందనలు అని మనకు చాలా చక్కగా చెప్తురు. జై జవాన్. ప్రతి ఒక్కరు మన వీడియోస్ చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితే షేర్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.